రాష్ట్ర ఉద్యోగ సంఘాల భేటీ, భవిష్యత్ కార్యాచరణపై ఉద్యోగ సంఘాల భేటీ రేపే. కూటమి సర్కారు వచ్చి ఏడాది దాటినా కూడా ఉద్యోగులకు ఆశించిన రీతిలో ఏ ఒక్క హామీని అమలు చేయలేదు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు ఆందోళన చేసేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. ఈ మేరకు కార్యాచరణ ప్రణాళిక ప్రకటించేందుకు గురువారం ఏలూరులో రెవెన్యూ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు, అమరావతి జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటైతే చేశారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ సంఘాలు కీలక మీటింగ్ అయితే పెడుతున్నాయి రేపు. మనకి రేపు గురువారం నాడు ఉద్యోగ సంఘాలన్నీ కూడా మీటింగ్ అయితే పెడుతూ ఉన్నాయన్నమాట.
ఏ పడుకోకూడదు నేను పడుకోవడం ఇష్టం ఒకసారి.
ఉద్యోగులకు రావాల్సిన ప్రతి బకాయిని కూడా వీరు ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకునేందుకు యాక్షన్ ప్లాన్ అయితే సిద్ధమైతే చేస్తూ ఉన్నారు.
నిద్రపోవడం పడుకోవడం. ఆ, ఏం కావాలి?
ఇది మనకి తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.
కళ్ళు మూసుకున్నా తప్పేనమ్మా?
ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం అయితే మీకైతే అందిస్తూ ఉంటానన్నమాట నేను ప్రతిదీ కూడా.
రాత్రులు నిద్ర మూసుకున్నా లేదు.